మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఈ పాచిపోయిన ఆరోపణలేంటి Pawan Kalyan అంటూ YSRCP నాయకులు పవన్ కళ్యాణ్పై మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్పై ఎందుకు మండిపడుతున్నారు, వాళ్ళు ఎందుకు పవన్ కళ్యాణ్పై ఆవేశపడుతున్నారు ఒక్కసారి మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా Pawan Kalyan మా పార్టీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారంటూ YSRCP ట్విట్టర్ అకౌంట్లో వాళ్ళు పోస్ట్ చేయటం జరిగింది. ఏమని పోస్ట్ చేస్తున్నారు ఆ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే Pawan Kalyan మా పార్టీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబంపై భూ కబ్జా అంటూ నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి 18 నెలలయ్యింది, వారి చేతిలో అధికారం ఉంది, ఫైళ్ళు ఉన్నాయి, ఇప్పటికీ ఒక్క ఆరోపణ కూడా రుజువు చేయలేకపోతున్నారు. పాచిపోయిన అవే పాత ఆరోపణలకు సినిమా రంగు తొడిగి కొత్తగా ప్రచారం చేసిన అబద్ధాలు నిజమైపోతాయా? మేం సవాలు విసురుతున్నాం, ఇవి నిజాలు కావని Pawan Kalyan నిరూపించగలరా? Pawan Kalyan ఆరోపిస్తున్న ఈ భూములన్నీ కూడా 2000, 2001 మధ్యలోనే కొన్నవి కాదా? ఈ క్రింది డాక్యుమెంట్ల వివరాలు తప్పని Pawan Kalyan నిరూపించగలరా అంటూ డాక్యుమెంట్ల నంబర్లు కూడా ఇచ్చారు. Peddireddy Ramachandra Reddy కుటుంబం పర్చేజ్ చేసిన డాక్యుమెంట్ల వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మదనపల్లికి సంబంధించిన ఏరియాలో అటవీ ప్రాంతంలో Peddireddy Ramachandra Reddy కుటుంబం పర్చేజ్ చేసిన డాక్యుమెంట్ వివరాలు కూడా ఇచ్చారు. Document number 2346/2000, date of purchase 29 December 2000 సంవత్సరం. Owner name P Lakshmireddy, name in passbook. పాస్బుక్లో owner name ఏంటంటే P Lakshmireddy, name in passbook వచ్చేసి Peddireddy Ramachandra Reddy. Survey number 295/1A, extent 15 ఎకరాలు. Document number 1/2001, date of purchase 30 December 2000 సంవత్సరం. ఓనర్ నేమ్ వచ్చేసి PV Mithun Reddy. Survey number 295/1C, extent వచ్చేసి 10 ఎకరాల భూమి. Document number 2345/2000, date of purchase వచ్చేసి 29 డిసెంబర్ 2000 సంవత్సరం. Owner name PV Mithun Reddy, survey number 295/1C, extent 11 ఎకరాలు అన్నమాట. Document number 139/2001, date of purchase ఫిబ్రవరి 2వ తేదీ 2001. ఓనర్ నేమ్ వచ్చేసి P Dwarakanath Reddy, survey number 296/2, extent 18.94 acres. Document number 2347/2000, date of purchase 29 December 2000 సంవత్సరం. Owner name P Indiramma, survey number 295/1B, extent వచ్చేసి 10.80 ఏకర్స్. ఇంకొక document number 2/2001, date of purchase 30 December 2000 సంవత్సరం. Owner name P Indiramma, survey number 295/1D and 296/1, extent 10 acres, total extension 75.74 ఎకర్లు. Survey settlement director 1981లో ఇచ్చిన తీర్పులో అంశాలను కూడా Pawan Kalyan కాదనగలరా? పెదిరెడ్డి కుటుంబ సభ్యులు కొనుగోలు చేసిన 75.74 ఎకరాలకు 1966లోనే రైత్వారీ పట్టాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? 1975లో మళ్ళీ సుమోటోగా విచారణ జరిపి నోటీసులు జారీ చేసి విచారణ జరిపి 1981లో డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్కు సంబంధించి తుది తీర్పులో అవి పట్టా భూములేనని నిర్ధారించి విచారణను నిలుపుదల చేసిన మాట నిజం కాదా? అలాగే 1968 సెప్టెంబర్ 16న అటవీ శాఖ ఈ భూములకు వెళ్ళడానికి 30 అడుగుల వెడల్పుతో దారి వదిలిన మాట వాస్తవం కాదా? 1968లోనే సెప్టెంబర్ 16వ తేదీ అటవీ శాఖ ఆ భూములకు 30 అడుగుల దారి వదిలిందంట, 30 అడుగుల వెడల్పుతో. ఈ మేరకు అటవీ శాఖ కూడా విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ను కాదంటారా? చెప్పండి Pawan Kalyan, మీరు నిరూపించగలరా? అధికారంలోకి వచ్చిన నాటి నుండి బురద చల్లటమే పనిగా పెట్టుకున్నారు మీరు. అధికారులతో ఎన్నో కమిటీలు వేసి విచారణల మీద విచారణలు చేశారు. కానీ ఆరోపణలను ఒక్కటి కూడా నిజం చేయలేకపోయారు. ఇన్ని రోజుల్లో ఒక్క ఆధారాన్ని కూడా చూపలేకపోయారు. నేపాల్కు ఎర్రచందనం అంటూ అదే Pawan Kalyan అర్థం లేని విమర్శలు మళ్ళీ చేస్తున్నారు. నిరూపించాలని పెదరెడ్డి మిథున్ రెడ్డి ఆ రోజు సవాలు విసిరినా ఇప్పటికీ దానిపై నోరు కూడా మెదపలేదు. ఈ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు గారు, Pawan Kalyan గారు రాష్ట్రంలో మీరు సూపర్ 6, సూపర్ 7 స్కీములను ఎగ్గొట్టి అమలు చేస్తున్న ఏకైక స్కీమ్ డైవర్షన్ స్కీమ్ మాత్రమే. ఈ డైవర్షన్ స్కీమ్లో భాగంగా తుఫాను కారణంగా రైతులకు పంట నష్టం, ఫీజు రీయింబర్స్మెంటు లేక చదువుకుంటున్న అగచాట్లు, ఆరోగ్యశ్రీ నిర్వీర్యంతో పేదలకు ఇక్కట్లు, ఆరోగ్యశ్రీ నిర్వీర్యంతో పేదలకు ఇక్కట్లు, కొత్త గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా వెల్లువెత్తుతున్న ప్రజాగ్రహం, ప్రభుత్వం ముందు ప్రస్తుతం ఉన్న సవాళ్ళు, వీటికి సమాధానాలు చెప్పలేక ప్రజలకు పరిష్కారం చూపలేక కింద మీద పడుతున్న ఈ కూటమి ప్రభుత్వంలో మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఎంచుకున్న స్కీమే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ YSRCP నాయకులు Pawan Kalyan పై మండిపడుతున్నారు. Pawan Kalyan ఏరియల్ సర్వే ఆ అటవీ ప్రాంతంలో Peddireddy Ramachandra Reddy ఎక్కడైతే భూములు కొన్నారో ఆ భూములు కొన్న ప్రాంతంలో ఆయన ఏరియల్ సర్వే నిర్వహించడం జరిగింది. అది కూడా ఒక్కసారి చూడండి. చూసారుగా, Pawan Kalyan ఆ అటవీ శాఖ ప్రాంతంలో ఏరియల్ సర్వే కూడా ఆయన హెలికాప్టర్లో చూడటం జరిగింది. 1965లోనే పెద్దిరెడ్డి కుటుంబం ఆ భూములను కొనటం జరిగింది. ఎవరి దగ్గర కొన్నారో అది కూడా మీకు చూపించాను. డాక్యుమెంట్ల నంబర్లు కూడా చెప్పడం జరిగింది. Pawan Kalyan కి YSRCP నాయకులు Pawan Kalyan కి సవాలు విసురుతున్నారు. అధికారంలో మీరే ఉన్నారు, ఫైళ్ళన్నీ మీ దగ్గరే ఉన్నాయి, ఒక్క ఆధారం కూడా 18 నెలల్లో మీరు నిరూపించలేదు. ఎన్నిసార్లు ఇలా సినిమా రంగు పూసుకుని ఇలా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మీరు ఇలా తెరపైకి డ్రామాలు పైకి లేపుతుంటారు. మీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే ఏదైనా బయట పెట్టండి. 1965లో ఉన్న భూమికి 1975లో కూడా రీసర్వే చేశారు. అప్పట్లోనే ఆ భూమికి సంబంధించి పట్టా ఇష్యూ చేయటం జరిగింది. పట్టా ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ అటవీ శాఖ రోడ్డు కూడా 30 అడుగులతో ఇవ్వటం జరిగింది అంటూ పక్కా డాక్యుమెంట్సు, ఆ పాస్బుక్లు నంబర్లు, డాక్యుమెంట్ల సర్వే నంబర్లతో సహా YSRCP నాయకులు ట్విట్టర్లో పబ్లిక్గా పెట్టడం జరిగింది. మరి Pawan Kalyan దీనికి ఏమైనా స్పందిస్తాడా? గతంలో మిథున్ రెడ్డి మాట్లాడిన మాటలకే Pawan Kalyan స్పందించలేదు. ఇప్పుడైనా స్పందిస్తాడా లేదా అనేది మనం చూడాలి.